హాయ్ అండి, welcome to my channel. మా పిల్లలకి దసరా హాలిడేస్ ఇచ్చారండి. దసరా హాలిడేస్ ఇస్తే ఊరు వెళ్తున్నాం అనమాట. ఊరు వెళ్ళేటప్పుడు ట్రైన్లో ఈవినింగ్ బయలుదేరాము. ఈవినింగ్ బయలుదేరితే ఈవినింగ్ టైంలో ఇది సీనరీస్ అన్నీ, అంటే ఈవినింగ్ వాతావరణం చాలా చల్లగా చాలా బాగుందండి. ఆ చల్లగాలి ఈ పచ్చదనానికి నాకు చాలా నచ్చింది అనమాట. అందుకే నేను వీడియో తీశాను, మీరు కూడా చూసేసేయండి నా వీడియోని. ఇంకా నంబూరుకి వెళ్ళామన్నమాట. గుంటూరు దాటిన తర్వాత నంబూరు కదా, నంబూరు దాటిన తర్వాత నంబూరుకి వెళ్ళేటప్పుడు హైవేకి దగ్గరలోనే కల్వరి టెంపుల్ వచ్చింది. కల్వరి టెంపుల్ చూడండి ఎంత పెద్దగా ఉందో. నేను ఫస్ట్ టైం చూడటం అండి, ఫస్ట్ టైం చూస్తున్నాను. చాలా మంచిగా అనిపించింది అనమాట. పెద్దగా ఉంది. హైవేకి పక్కనేనండి కల్వరి టెంపుల్. చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా ఉందండి. చాలా మంచిగా అనిపించింది. తర్వాత అంతా పచ్చదనం అనమాట. అంటే చెట్లు, మొత్తం చెట్లేనండి. చెట్లు, కొండలు, అన్ని చెట్లు, కొండలు. చాలా మంచిగా ఉందండి ఈవినింగ్ టైంలో ఇట్లా వర్షం పడుతూ. ఇవన్నీ మళ్ళీ మల్లి తోటలు, మల్లెపూ తోటలు అనమాట. మల్లెపూ తోటలు, గులాబీ తోటలు, చాలా బాగుందండి. చాలా మంచిగా ఉంది. ట్రైన్ కూడా చాలా స్పీడ్ తీసుకెళ్లారు. ఇవ్వండి, ఇవన్నీమో నిమ్మకాయ తోటలు, నిమ్మ తోటలు, మల్లెపూ తోటలు, మధ్య మధ్యలో కాలువలు. ఈ గ్రీన్ జోన్ చూస్తేనే నాకు కడుపు నిండిపోయింది. అంత మంచిగా అనిపించింది అనమాట ఈవినింగ్ టైంలో చూస్తూ, ట్రైన్లో ఇట్లా చూస్తూ ఎంజాయ్ చేస్తూ వెళ్ళామండి మేమైతే ఊరు. చూడండి ఎంత మంచిగా అనిపిస్తుందో. చిన్న చిన్నగా పసుపు ఇప్పుడే వేశారండి. మధ్య మధ్యలో వరి కూడా వేశారు, వరి కూడా ఉంది. ఇంకా ఇవన్నీ వరి చేనులు అనమాట. ఇవన్నీ వరి చేనులు, మధ్య మధ్యలో కాలువలు. ఇవి గులాబీ తోటలు అనమాట. మళ్ళీ కొంత ప్లేసెస్ వదిలేసేసారు. మళ్ళీ గేదెలు, మొత్తం పల్లెటూరు వాతావరణమే. చాలా మంచిగా అనిపించిందండి నాకు. మీరు ఎప్పుడైనా ఇట్లా ట్రైన్లో వెళ్తూ ఇవన్నీ ఎంజాయ్ చేస్తూ వెళ్ళారా? వెళ్తే కనుక నాకు కామెంట్స్ చేయండి. ఇంకో మళ్ళీ ఇవి నిమ్మకాయ తోటలు, చిన్న చిన్న నిమ్మకాయ చెట్లు అనమాట. అవి ఇట్లా దారులు దారులుగా తీసి వేశారు. చూడండి, చాలా మంచిగా అనిపించింది అనమాట. ఈ కాలువలు, చెర్లు దూరంగా ఉండి చూస్తున్నాయి కానీ దగ్గర ఉండి ఎప్పుడు చూడలేదండి. అందుకే నాకు చాలా మంచిగా అనిపించింది. ఇదంతా పసుపు, పసుపు తోటలు, ఇదంతా పసుపే, మొత్తం పసుపు తోటలు.
దూరంగా కొండలు, పసుపు తోటలు, గులాబీ తోటలు, మల్లెపూ తోటలు, అక్కడక్కడ గేదెలు, చిన్న చిన్న ఇల్లు. ఆ చేల మధ్యలోనే మరి వాళ్ళు ఎట్లా ఉంటారో ఆ ఇల్లు. గులాబీ తోట చూడండి ఎట్లా ఉందో. ఎన్ని ఫ్లవర్స్ ఈవినింగ్ టైం కదా, అప్పుడు జస్ట్ విచ్చుకుంటా ఉన్నాయి. చాలా బాగున్నాయి, చాలా మంచిగా అనిపించింది. ఇగోండి చాలా బాగున్నాయి అన్నమాట. మళ్ళీ అరటి తోటలు, గెలలు వచ్చి చెట్లకి ఇవేమో పసుపు తోట. ఈ ఎక్కువ డార్క్ గ్రీన్ ఉన్నదేమో అరటి తోటలు, ఇవేమో లైట్ గ్రీన్ ఉన్నది పసుపు తోట. పసుపు తోటలు కూడా చాలా ఉన్నాయండి. ఇటంతా నిమ్మకాయ తోటలు, అరటి తోటలు, పసుపు తోటలు మస్తున్నాయి. చాలా మంచిగా అనిపించినాయి అన్నమాట. మధ్య మధ్యలో మళ్ళీ కొండలు, కొండల తర్వాత మళ్ళీ చిన్న చిన్న చెరువులు, చెరువులో అవి ఏమంటారు మరి కాలువలు అట్లా. ట్రాక్ దగ్గరలోనే ఇవన్నీ. ఓకేనా? చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. చిన్న చిన్న గెలలు వచ్చి అరటి తోటలు ఉన్నాయండి. కొండలు చూడండి, ఇవేం చిన్న అరటి తోటలు, అవేం పెద్ద అరటి తోటలు. మళ్ళీ కొండలు కూడా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఇట్లా గ్రీనరీని ఇష్టపడే వాళ్ళు అయితే ఎంజాయ్ చేస్తారండి. ఈ వీడియో చూస్తే ఎంజాయ్ చేయండి. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను అనమాట ఈ వీడియో చూస్తూ. నేను జర్నీ చేస్తే చాలా ఎంజాయ్ చేశాను. సమోసాలు తింటూ ఈవినింగు ట్రైన్లో వెళ్తా చాలా మంచిగా అనిపించింది. నేను చూశాను కాబట్టి మీకు నచ్చుతుందని వీడియో తీశాను అనమాట. ఓకేనా? తర్వాత మళ్ళీ విజయవాడకు దగ్గరలో వచ్చేసాము. చిన్న చిన్న ఇల్లు విజయవాడ దగ్గరలో, అంటే బ్యారేజ్, కృష్ణా బ్యారేజ్ వస్తుందన్నమాట. కృష్ణా కెనాల్ అనే ఊరు ఇది. ఇది చూడండి కృష్ణా కెనాల్ బ్యారేజ్ ఇది. కృష్ణా నది మీద వెళ్తూ ఫుల్ వాటర్ వచ్చాయండి. ఫుల్ వాటర్ వచ్చినాయి కృష్ణా నదిలో. ఇట్లా స్లోగా తీసుకెళ్తూ తీసుకెళ్తూ మధ్యలో ఆపేసేసాడు ట్రైన్. ఎంత భయం వేసిందో, ఫుల్ వాటర్ ఉన్నాయి కృష్ణా వాటరు, కృష్ణా నదిలో. ఒక 5 మినిట్స్ మరి వెళ్తే ట్రైన్ స్లోగా తీసుకెళ్తాడేమో అనుకున్నాం, కానీ ఆపేసేసాడు అనమాట. ఎంత భయం వేసిందంటే మస్తు భయం వేసిందండి, చాలా భయం వేసింది. ఒక 5 మినిట్స్ ఆపారనమాట. చూడండి ఎంత ఫుల్ వాటరు, నది నిండా వాటరే.
ఓకేనా? ఇదిగోండి ఎంత వాటర్ ఉన్నాయో చూడండి. వాటర్ ఎవరికైనా భయం ఉంటే నాలాగా ఇట్లాంటివి చూడకండి. ఎందుకో చెప్పనా, చాలా వాటర్ ఇంత దగ్గర ఎక్కువ వాటర్ ఉన్నది నేను ఇప్పుడే చూశానండి. ఓకేనా? నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేస్తూ ఉండండి. Thank you for watching.